ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మీకైతే ఒక హెయిర్ టిప్ అయితే చెప్తున్నాను అనమాట. నేను ఎప్పుడు రెగ్యులర్గా ఇది యూస్ చేస్తానండి. మీకైతే ఈ వీడియో అయితే షేర్ చేద్దామని ఈ రోజు అయితే వీడియో అయితే చేస్తున్నాను అనమాట. గుప్పుడు కరివేపాకు, కొంచెం మందారాకులు, మందార పువ్వులు, మన హౌస్లో ఏవి ఉంటే ఆ పువ్వులు తీసుకోండి. నాకైతే ఇవి అవైలబుల్గా ఉన్నాయి, తీసుకున్నాను నేను. కలబంద, మెంతులు 1 స్పూన్ 2 స్పూన్ తీసుకోండి. నేనైతే గానుకు నూనె అయితే తీసుకున్నానండి. ఇదిగో గానుకు నూనె అయితే తీసుకున్నాను. పొయ్యి అంటించుకుందాం. గ్యాస్ అంటించుకుని నేనైతే ఆయిల్ అయితే పోసానండి. ఒక చిన్న గ్లాసులో అయితే పోసాను. నాన్ స్టిక్ కాకుండా వేరే మన వేస్ట్ ప్యాన్ ఉంటే పెట్టుకోండి. నేను ఎప్పుడు ఇదే పెట్టుకుంటాను అనమాట ప్యాన్ అనేది. ఆయిల్కి, కొబ్బరి నూనెకి ఒక చిన్న గ్లాసు వేసిన తర్వాత ఇది హీట్ అయ్యాక అప్పుడు ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇందులో వేసేసుకుందాం. మనకి చాలా పోషకాలు ఉంటాయండి, చాలా మంచిది తెలుసా. ఇవన్నీ మనం అందులో వేసేసుకొని గోరువెచ్చగా కాసేసుకోవడమే. మళ్ళీ ఆయిల్ అనేది చల్లారకూడదండి. చల్లారకుండానే ఆయిల్ గోరువెచ్చగా మన హెడ్ మసాజ్ చేస్తే చాలా మంచిదన్నమాట. ఇప్పుడున్న ఫ్యూచర్లో ఏంటంటే నెక్స్ట్ మనకి అన్నీ కల్తీయే కదండి. మన బయట ఇప్పుడు కోకోనట్ తెచ్చుకుంటున్నాం, అది కల్తీ లేకుండా ఉంటుందా? కల్తీ ఉంటుంది, ఉండకుండా ఉండదు. ఈ కొబ్బరి నూనె అయితే హీట్ అవ్వాలండి. హీట్ అయ్యాకే కొంచెం మన కింద నుంచి బబుల్స్ వస్తాయి కదా, అప్పుడు హీట్ అయినట్టు అనమాట. ఆ ఇంగ్రీడియంట్స్ ఒక్కొక్కటిగా వేసేసుకుంది. ఇప్పుడు వేసుకుంటే ఆయిల్ పీల్చేస్తాయి. కొంచెం హీట్ అయ్యాక వేసుకుంటే మనకి చిటపటా అంటాయి, ఆయిల్ వదిలేస్తుంది అనమాట. లేకపోతే ముందుగా వేసేసుకుంటే ఆయిల్ అనేది పీల్చేస్తుంది. ఓకేనా? నేను ఫస్ట్ నుంచి ఈ ఆయిల్ ఎప్పటి నుంచి యూస్ చేస్తున్నాను అంటే 5 ఇయర్స్ 6 ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నాను అండి. నాకు మంచి రిజల్ట్ వచ్చింది. నాకు హెయిర్ బారు అంత ఇంపార్టెంట్ కాదండి. ఇప్పుడున్న I think ఏంటంటే అందరూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు కూడా కలర్ వేసేసుకుంటున్నారు కదా, నాకు అది ఇష్టం లేదనమాట. నాకు జెన్యున్గానే ఇలాగా హోమ్ రెమెడీ చేసుకోవడం నాకు చాలా ఇష్టం అండి. సో నేను ఇదే ఫాలో చేస్తాను. నేను మా పాప కూడా ఇదే అనమాట. జడ ఉన్నా ఊడిపోయినా సరే నేనైతే ఇదే యూస్ చేస్తాను. నాకైతే మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. హెయిర్ అనేది పర్వాలేదు, బ్లాక్గా ఉంటుంది. చాలామంది అడుగుతారు కలర్ వేసావని. నేను ఇప్పుడు మాత్రం ఎప్పుడు కలర్ అనేది యూస్ చేయలేదండి. ఎప్పుడైనా సరే ఎవరైనా వాడితే నేను వాళ్ళకి చెప్తాను ఈ టిప్స్ వాడండి అనేసి, తప్ప నేనైతే యూస్ చేయను అనమాట. ఇలా పెట్టి చూడండి, హీట్ అయిందండి. ఇప్పుడు ఒక్కొక్కటి ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసేసుకుందాం. చూడండి, ఫస్ట్ మందారాకులు వేసుకుందాం, తర్వాత కరివేపాకు వేసుకుందాం.
తర్వాత కలబంద వేసేసుకుందాం. తర్వాత మెంతులు వేసేసుకుందాం. తర్వాత పువ్వు వేసేసుకుందాం. ఇవన్నీ కూడా మనకి ఆయిల్లో ఫ్రై అయిపోవాలండి. సిమ్లో పెట్టుకుందాం. సిమ్లో పెట్టుకుంటే మనకి మొత్తం ప్లేట్లో అన్నీ ఇందులోకి మొత్తం వేసేసానండి. చూసారా, ఇది గానుకు నూనె అండి. గానుగ కాడికి వెళ్తే మనకి ఆయిల్ అనేది పోస్తారనమాట. సో ఆయిల్ అయితే తెప్పించానండి. ఇది మనకి తెలిసిపోద్ది. మనకి కలర్ ఎలాగంటే గ్రీన్ కలర్లో వస్తుందండి. అప్పుడు కట్టేసుకుంటామే. బాగా మాడకూడదు, మళ్ళీ కలర్ చేంజ్ అయిపోద్దండి, బ్లాక్ వచ్చేస్తుంది. అలా రాకూడదు. ఈ ఆయిలే రాసుకుంటానండి నేను. నార్మల్ ఆయిల్ రాసుకుంటే నాకు ఆయిల్ పెట్టినట్టు ఉంటుంది హెడ్కి, చాలా రిలీఫ్ ఇస్తుంది అనమాట. నాకు హెడేక్ ఏంటి, హెయిర్ గ్రోత్ ఏంటి, హెయిర్ బ్లాక్ ఏంటి, సో అన్ని విధాలుగా నాకు కంఫర్ట్ అనిపిస్తుంది. చూడండి, మన పిల్లలకి రెగ్యులర్గా బాదం ఉంటుంది కదా, ఈవినింగ్ నానబెట్టేయండి. ఈవినింగ్ నానబెట్టేసి పిల్లలకి ఇవ్వండి, మగపిల్లలు అయితే ఏంటి ఆడపిల్లలు అయితే. ఎందుకంటే హెయిర్ ఫాల్ ఉండదు, నెక్స్ట్ జుట్టు కూడా ఊడదనమాట. ఓకేనా? పిల్లలకి తెలివితేటలు ఉంటాయి, నెక్స్ట్ జుట్టు కూడా ఊడదండి. మీరు ఈవినింగ్ నానబెట్టేసి మార్నింగ్ బాదం పిల్లలకి ఇవ్వండి. మరీ హెవీగా వద్దు. చెరుకు, ఇప్పుడు ఇద్దరు కిడ్స్ ఉన్నారనుకోండి, చెరుకు 5 ఇవ్వండి సరిపోతుంది. ఒక 10-15 మినిట్స్ అయితే ఆయిల్ అయితే రెడీ అయిపోతుందండి. చూడండి, ఇది అర లీటర్ బాటిల్ అయితే నేను గానుగ నుంచి తెప్పించాను. 200 అంటే ఇది. సరే, ఒక చిన్న గ్లాసు వేసానండి అంతే. ఇంగ్రీడియంట్స్ తగ్గట్టు మనం మళ్ళీ ఇది అయిపోయిన తర్వాత నూనె కాచుకోవచ్చు. ఎందుకు ఎక్కువ నిలవనేసి ఇది నాకు వచ్చేస్తుంది, ఒక నెల వచ్చేస్తుంది. సిమ్లో పెట్టానండి. చక్కగా బాగా అన్నీ మరుగుతూ గ్రీన్ కలర్ రావాలి ఆయిల్ అనేది. మనకి నుగర అనేది పోతే కదా అప్పుడు ఆయిల్ అనేది మనకు కనిపిస్తుంది. చూడండి, దగ్గరే ఉన్న.